దుబాయ్ వెళ్ళే వాళ్ళైతే అసలు మిరాకిల్ గార్డెన్ని అస్సలు మిస్ చేయకండి. ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది. మనం సినిమాల్లో బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్లో చూస్తాం కదా, మ్యాక్స్ కొన్ని ఎడిటింగే ఉంటాయి, కొన్ని రియల్ ఉంటాయి. కానీ నా లైఫ్లో నేనైతే ఇలాంటి ప్లేస్ చూడడం ఫస్ట్ టైం అనమాట. ప్రతి ఫ్లవర్ అన్నీ రియలే, అసలు ఏది ప్లాస్టిక్వి కాదు, అన్నీ రియల్ ఫ్లవర్సే అనమాట. అసలు ఇలా మెయింటైన్ చేయడం చాలా కష్టము. ఎంత బాగుంది అని అంటే ఒక స్వర్గంలాగా అనిపించింది. మొత్తం మిరాకిల్ గార్డెన్ మనం చూడడానికి 5 అవర్స్ అలా పట్టుద్దంట, కానీ మేము ఒక 2 అవర్సే ఉన్నాము. కానీ మ్యాక్స్ వీలైనంత వరకు కవర్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇయర్ ఇయర్కి చేంజ్ చేస్తారు కావచ్చు థీము. ఇయర్ అయితే కొంచెం ఫ్లైట్ అవేశారు, లోపల ఇంకా చాలా బాగుంది. మా లక్కీ ఇట్లా ఫ్లవర్స్ ఎక్కడ చూసినా కూడా తీసుకొచ్చి లవ్ you mummy అని ఇస్తూనే ఉంటాడు.
Lucky, love you too.